తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము మే నెల 24వ తారీఖు శుక్రవారం, 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 94వ కీర్తన 19వ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నా అంతరంగమందు విచారములు హెచ్చుగా, నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలగజేయుచున్నది. ప్రియమైన వాళ్ళారా, భక్తుడు తెలియజేస్తున్న అద్భుతమైన విషయం. అంతరంగంలోనేమో విచారాలు హెచ్చుగా ఉన్నాయి, అంటే లోపల బాధ ఎక్కువగా ఉంది. ఇటువంటి బాధపడుతున్నటువంటి ఆ వ్యక్తికి దేవుని యొక్క గొప్ప ఆదరణ ప్రాణానికి నెమ్మదినిచ్చిందటండి. అంటే అతడు ఎంతగా బాధపడుతున్నాడో అంత గొప్ప ఆదరణ, అనగా దేవుని యొక్క ఆదరణ అతని ప్రాణమునకు నెమ్మది కలగజేయించింది. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, మనకి ఎన్ని విచారాలు ఉన్నప్పటికీ, మనలో ఎన్నో బాధలు కలిగి ఉన్నప్పటికీ, దేవుని యొక్క ఆదరణతో పోల్చుకుంటే అవేమీ నిలబడవు అనే విషయాన్ని మనకి అర్థం చేసుకోవచ్చు. అందువలనే అంతరంగమందు విచారాలు హెచ్చుగా ఉన్నటువంటి సమయంలోనే దేవుని యొక్క గొప్ప ఆదరణ మన ప్రాణానికి నెమ్మది కలిగించి మనకున్న ఆ బాధను తీసివేసి ఆదరణ ద్వారా ముందుకు నడిపిస్తుంది. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీయులను స్వదేశీయులను దీవించి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.